కల్పన, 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 ఆగు! చెప్పేది కల్పన, మాట విను. I'm sorry, నీ ఉద్రేకాన్ని ఆపడానికి నాకు వేరే మార్గం కనిపిస్తుంది.
అసలు నువ్వెవరు? నన్నెందుకు ఆపావు? నీకు నాకు సంబంధం ఏమిటి?
నువ్వు చావడానికి బ్రతకడానికి మధ్య ఉన్న సంబంధం
లేదు, నేను చావాలి. జరిగింది చాలు.
అదే. నేను నిర్ణయం అయితే నేను కాదనే హక్కు నాకు లేదు. ఉండు. సత్యం ముందు నా చావుకు అభిమన్యుడే కారణమని ఈ తెల్లకాతి మీద రాసి సంతకం పెట్టి. కమా, నేరం చేసింది నేను, శిక్ష అనుభవించాల్సింది నేను. నా శిక్ష నువ్వేసుకుంటే నేను చేసిన పాపాన్ని శిక్ష అనుభవించాలిగా. ఏ రాయలేదే? రాయడానికి మనసు రావటం లేదు కదా. రాసిస్తానని ఉరితీస్తానని భయం కదూ. నేను ఎలాగో చస్తున్నానో పాపం ఆయన ఎందుకు చంపడం అనే. నన్ను చంపాలన్నంత కోపం దానివి బాధపడటం దేనికి? ఎందుకు ఆగా? నువ్వు మనిషివి కాబట్టి, నీకు మనసుంది కాబట్టి, ఆ మనసు మెత్తబడింది కాబట్టి. అలాగే నేను ఒక మనిషిని, నాకు ఒక మనసు ఉందని, నా మనసు మెత్తబడిందని నువ్వు ఎందుకు అనుకో? చూడు కల్పన, సత్యం సాధిస్తా.
బ్రతికించారుగా, ఏం సాధించాను? బాగా బ్రతికే మనిషిని బ్రతకనివ్వకుండా చేశారు. బ్రతికే వద్దనుకున్న దాన్ని బ్రతికించారు. ఇప్పుడు నేను బ్రతికి ఏం చేయాలంటారు చెప్పండి? నన్నేం చేయమంటారు? మీరేసిన ముద్రతో బయట మనిషిగా తిరగల్లా, బ్రతకల్లా? ఒకవేళ బ్రతకాలనుకున్నా ఈ సంఘం నన్ను బ్రతకనిస్తుందా? అందుకే నేను చావాలంటే చావాలి.
చూడు, మనిషి గమ్యం చావు కాదుగా.
నిజమే, బ్రతకడానికి నాకు గమ్యం కావాలిగా.
నీ మనసు మార్చుకోగలిగితే ఆ గమ్యం నేనే అవుతా. అవును, నా వల్ల నాశనం నీ బ్రతుకు నా వల్లే చక్కబడాలి. ఆ అవకాశం ప్లీజ్.
బాగుంది, చాలా బాగుంది. నేను ఇంతవరకు ద్రోహం చేసిన వాళ్ళని చూశాను, నమ్మించి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని చూశాను, తడిగుడ్డతో గొంతు కోసేవాళ్ళని చూశాను. కానీ నేను అబద్ధాల కోరిని, నా బ్రతికే అబద్ధం, నా వృత్తే అబద్ధం. ఈ క్షణం వరకు మీకు నాకు మధ్య జరిగిన సంభాషణలు అన్నీ అబద్ధాలే. ఇక నుంచి నేను నిజంలో బ్రతకబోతున్నాను, ఒక మంచి పని చేయబోతున్నాను. నాకు మీ సహాయం కావాలని అడిగిన వాడిని నేను ఒక్కనే చూశానయ్యా.
నువ్వు మనిషి అనుకోవాలో, రాక్షసుడు అనుకోవాలో, మంచివాడు అనుకోవాలో, వంచకుడు అనుకోవాలో అని నాకు అర్థం కావడం.
మీరేమనుకున్నా స్వప్న విషయంలో మాత్రం నేను మనిషిని, నిజంగా మనసు ఇచ్చిన వాడిని.
నిజం. ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి, ఆ పిల్ల నీ జీవితంలోకి వచ్చింది కాబట్టి ఈ నిజం బయటకు వచ్చింది. లేకపోతే నా బిడ్డ బ్రతుకు అబద్ధంలో మునిగిపోయేదేగా.
నేను అబద్ధం కావచ్చు, నా మాటలు అబద్ధం కావచ్చు, నా పనులు అబద్ధం కావచ్చు, నేను మీ అమ్మాయిని ప్రేమించిన విధానం అబద్ధం కావచ్చు, కానీ నా ప్రేమ మాత్రం అబద్ధం కాదు. నా ప్రేమ అబద్ధమైనా నేను మిమ్మల్ని మోసగించాలనుకున్నా ఈ రోజు నాకు నేను కావచ్చు మీ ముందు దోషిగా నిలబడాల్సిన అవసరం నాకు లేదు. కోర్టు రాస్తూ ఉన్న మీ అమ్మాయిని వదులుకుని కట్టుబడులు కూడా లేని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. చిన్నప్పుడు ఎప్పుడో మా నాన్న చెప్పిన ఒక్క నిజం వల్ల మా అందరి బ్రతుకులు నడివెదురు పాలయ్యాయి. ఆ రోజు నుంచి జీవితంలో ఎప్పుడూ నిజం చెప్పకూడదు అనుకున్నాను. అంత అబద్ధం ద్వారా జయించాలనుకున్నాను, జయించాను. చివరికి నా ప్రేమను కూడా అబద్ధంతోనే జయించాను. కానీ కానీ నా మనసుని అబద్ధంతో జయించలేకపోయాను. నా అబద్ధం వల్ల ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. అందుకే ఎలాగైనా మళ్ళీ ఆ అమ్మాయి జీవితం బాగు చేయాల్సిన అవసరం నా మీదే ఉంది.
మరి నీ అబద్ధం వల్లే నా కూతురు జీవితం కూడా నాశనమైంది. దాన్ని ఎవరు సర్దిస్తారు?
చూడండి, తుఫాన్లోనైనా ఎదురు వెళ్ళగల ధైర్యం స్వప్నకు, కానీ చిన్న గాలి దుమారాన్ని కూడా ఆ పిల్ల తట్టుకోలేదు.
నిజమే, కానీ ఇప్పుడు నేనేం చెయ్యాలి?
చేయాల్సింది మీరే. స్వప్నకు నా మీద అసహ్యం కలిగించాలి.
అసహ్యం కలగడానికి ప్రత్యేకించి నేను ఏమీ చేయనక్కర్లేదయ్యా. నీ జీవితం ఇదే నీకు తెలిస్తే చాలు, అదే అసహించుకుంటుంది.
నిజం, నేను మారానని మరో అమ్మాయి జీవితాన్ని నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నానని తెలిస్తే మళ్ళీ మీ అమ్మాయి నన్ను ప్రేమిస్తుంది. అందుకే ఈ విషయం ఆమె తెలియకూడదు. ఆమె మళ్ళీ నన్ను ప్రేమించకూడదు.
అబద్ధాన్ని దాయగలవు, కానీ నిజాన్ని దాయగలవా?
స్వప్న నన్ను కాదని మరొకరిని పెళ్లి చేసుకునే వరకునే దాయాలి.
ఇంత జరిగాక స్వప్నకి పెళ్లి చేసుకో.
పెళ్లి చేసుకున్న నేను చేస్తాను, దానికి మీరు సహకరించాలి.
స్వప్న హృదయంలో నీకు తప్ప మరొకరి స్థానం లేదయ్యా.
అందుకే అందుకే ఆ స్థానాన్ని స్వప్న హృదయంలో నుంచి శాశ్వతంగా తుడిచేయాలి.
అది జరిగే పని కాదయ్యా.
జరుగుతుంది. స్వప్న అబల కాదు. తను ప్రేమించిన వాడు నీతి మాలిన వాడని తెలిసినా, అబద్ధాల కోరని తెలిసినా, పచ్చి జూదగాడని తెలిసినా, వ్యభిచారని తెలిసినా వాడి కోసమే పిచ్చెక్కిపోయి తలపగలు కొట్టుకునే మనిషి కాదు స్వప్న. పైగా అటువంటి మగాడికి బుద్ధి చెప్పాలనుకునే మనిషి. వాడి కళ్ళ ముందు ఇంకొకరిని పెళ్లి చేసుకుని సుఖంగా జీవిస్తూ తన వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవాలనుకున్న ఆడది. స్వప్న విషయం నాకు బాగా తెలుసు. మీరు నాతో సహకరించండి ప్లీజ్. సార్, స్వప్న మీ కూతురు. పొరపాటున స్వప్న కన్నీరు పెడితే తుడవటానికి తల్లి ఉంది, ఓదార్చడానికి తండ్రి మీరున్నారు. కానీ కల్పన కల్పన కన్నీరు పెడితే తుడవటానికి ఓదార్చడానికి ఎవరు లేరు. నేను తప్ప. వాళ్ళిద్దరు మీ బిడ్డలే అనుకోండి. ఎవరికి న్యాయం చేస్తారు మీరే ఆలోచించి చెప్పండి.